హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం penjeruvu యొక్క ఎన్నో విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. యలమంచిలి నుండి సుమారుగా 1 కిలోమీటర్ దూరంలో ఉండే పంజెరువును, penjeruvu చుట్టూ ఉండే ప్రకృతి అందాలను ఒకసారి అందరూ వీక్షించండి. అదిగో penjeruvu దగ్గరికి వచ్చేసాం. ఈ రోడ్డు యలమంచిలి నుండి సైతారుపేట, సర్వసిద్ధుల మీదుగా ఎస్ రాయవరం చేరుకుంటుంది. ఎస్ రాయవరం అంటే మీకు తెలుసా? అదేనండి, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అనే దేశభక్తి గీతాన్ని రాసిన మన శ్రీ గురజాడ అప్పారావు గారి జన్మస్థలం. ఈ penjeruvu ఒక చివర నుండి రెండో చివర వరకు సుమారుగా 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ చెరువులో చేపలను కూడా పెంచుతారు. ఇదిగో ఇక్కడ ఈరోజు చేపలను పడుతున్నారు. చూడండి చేపలను ఎలా పడుతున్నారో. ఖాళీ సంచిని అటు అందించి నిండుగా ఉన్న చేపల సంచిని ఎలా లాగుతున్నారో చూడండి. ఆ చేపల సంచిని ఒక కర్రకు కడుతున్నారు. ఆ చేపల సంచి ఉండే కర్రను భుజాలపై వేసుకొని బయటకు తీసుకొస్తున్నారు. ఆ చేపలన్నీ ఇక్కడ వేస్తున్నారు.
చూసారా ఈ చేపలన్నీ ఎలా గెంతుతున్నాయో? ఐస్ దూరంగా పట్టుకెళ్ళేటప్పుడు ఈ చేపలు ఫ్రెష్గా ఉండడానికి. ఇదండి మన చేపల హడావిడి. ఇప్పుడు penjeruvu వద్దకు వచ్చేద్దాం. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా, హాయిగా, ఆనందంగా ఉంటుంది. చాలా అందంగా కూడా ఉంటుంది. ఇక్కడ వాటర్ చూడండి ఎంత చక్కగా పారుతుందో. ఇక్కడ పక్షులు కూడా ఎగురుతూ చాలా హాయిగా ఆడుకుంటూ ఉంటాయి. చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, పొలాలతో ఈ penjeruvu ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ఆకాశం చూడండి, చాలా బాగుంది కదా. ఇవిగో తామర ఆకులు నీటిపై చాలా అందంగా తేలుతున్నాయి కదా. ఈ పంజెరువుకి ఎదురుగా ఈ సువిశాలమైన ప్రాంతం చూడండి. ఇక్కడ పంటలు పండిస్తారు. ఈ పంటలన్నింటికీ కావలసిన నీరు ఈ penjeruvu నుండే లభిస్తుంది.
ఇదిగో ఈ గేట్ల ద్వారానే నీటిని పంటలకు చేరుస్తారు. ఇక్కడ మార్నింగ్, ఈవినింగ్ కూడా వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇదండి నేటి penjeruvu యొక్క విశేషాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.